pawan kalyan స్థాయి అది, ఆయన్ని ఆపేదెవడు? జానీ మాస్టర్. ఇదిగోండి పవన్ కళ్యాణ్ రియల్ లైఫ్ అది. జానీ మాస్టర్ ఉన్నారు కదా, ఈయన పవన్ కళ్యాణ్ గారిని కలిశారు. అసలు ఏంటో చూద్దాం. ప్రముఖ కొరియోగ్రాఫర్ జనసేన నేత జానీ మాస్టర్ cm jagan మీద, వైసీపీ ప్రభుత్వం మీద తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇటీవల జానీ మాస్టర్ జనసేనలోకి చేరారు. ఈ నేపథ్యంలో ఆదివారం జానీ మాస్టర్ పరిచయం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రసంగించిన జానీ మాస్టర్ jagan వైఖరిని తప్పుపట్టారు. అలాగే పవన్ కళ్యాణ్ గురించి వైసీపీ నేతలు చేస్తున్న ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ స్టార్ అంటే వైసీపీ నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. చంద్రబాబు వద్ద నుంచి ప్యాకేజ్ తీసుకుని రాజకీయాలు చేస్తున్నారంటే అంబటి రాంబాబు, మంత్రి రోజా, పేర్ని నాని, కొడాలి నాని వంటి నేతలు పదే పదే ఆరోపిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ప్యాకేజీని ప్రూవ్ చేసే దమ్ము ఎవరైనా వైసీపీ నేతలకు ఉందా అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు, పవన్ కళ్యాణ్ అభిమానులు అడుగుతున్నారు, జనసేన సైనికులు సైతం అడుగుతున్నారు. పదే పదే వీళ్ళు కబుర్లు చెప్తున్నారు కదా, ఎవరు? అంబటి, రోజా, పేర్ని నాని, కొడాలి నాని, మీరే చెప్పాలి. ఈ నేపథ్యంలో వైసీపీ నేతల మాటను జానీ మాస్టర్ తప్పుపట్టారు. వైసీపీ నేతల మాటలు చూస్తే దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉందని సెటైల్ వేశారు. మంచిగా అయిందా? చివరికి జానీ మాస్టర్ కూడా మిమ్మల్ని తిడుతున్నాడు. పవన్ కళ్యాణ్ కు డబ్బు ఆసక్తి కొరత లేదని జానీ మాస్టర్ తెలిపారు. అవునబ్బా, ఆయన పవర్ స్టార్, ఆయన ఒక 10 సినిమాలు చేస్తే కొన్ని కోట్లు సంపాదిస్తాడు. ఆయన ఇదే రాజకీయ వేదికగా ఆయన డబ్బులు సంపాదిస్తానని చెప్పట్లేదు కదా. అత్తారింటికి దారేదిలో సిద్ధు క్యారెక్టర్ లెక్కన పవన్ కళ్యాణ్ రియల్ లైఫ్ ఉందని తెలిపారు. పదే పదే వైసీపీ నేతలు ప్యాకేజ్ స్టార్ అంటారని, కానీ నిరుపేద బడుగు బలహీన వర్గాల పైకి తీసుకురావడమే పవన్ కు నిజమైన ప్యాకేజ్ అని జానీ మాస్టర్ తెలిపారు. ఎవరు కలవలేనంత స్థాయిలో పవన్ కళ్యాణ్ అందరిలో వస్తున్నారన్నారు జానీ మాస్టర్. అందరినీ కలవాల్సిన cm jagan మాత్రం 5 ఏళ్ళుగా ఎవరిని కలవడం లేదని అన్నారు. మంచిగా అయిందా? కెలుక్కొని పగలగొట్టించుకోని అంటారు దాన్ని. జగన్మోహన్ రెడ్డి గారు చూడు ఎవరినైనా కలిసారు ఈ రోజు వరకు, కానీ పవన్ కళ్యాణ్ గారు చూడండి జనాల్లోకి వెళ్ళిపోయి వాళ్ళ సమస్యలు తెలుసుకుని ఆయన తోచిన సాయం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఒక్క రూపాయి కూడా తీయట్లేదు ఆయన. అలాగే పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి వెళ్లకుండా ఆపుతామని వైసీపీ నేతలు అంటున్నారని, ఈసారి పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి వెళ్ళడం పక్కా, ఎవరు ఆపుతారో చూద్దామంటే ఆవేశంగా ప్రసంగించారు. పక్కా ఈసారి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి వెళ్తారు, రాసి పెట్టుకోండి. ఇక జానీ మాస్టర్ విషయానికి వస్తే నెల్లూరుకు చెందిన జానీ మాస్టర్ ఈటీవీలో ప్రసారమయ్యే ఢీ షో ద్వారా పాపులర్ అయ్యారు. ఆ తర్వాత ప్రముఖ హీరోల సినిమాల కొరియోగ్రాఫర్ గా మంచి పేరు సంపాదించుకున్నారు. ఇటీవల కాలంలో జనసేన నేతలతో టచ్ లో ఉంటూ వచ్చిన జానీ మాస్టర్ ఈ మధ్యనే పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన కండువా కప్పుకున్నారు. మరోవైపు జానీ మాస్టర్ జనసేన నుంచి నెల్లూరు జిల్లాలో ఏదో ఒక స్థానం నుంచి బరిలో దిగే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. మొత్తానికి ఏంటంటే జానీ మాస్టర్ గారు ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్ గారిని కలిసారు, ఈయన మీద ఆరోపణ చేస్తే నేను ఊరుకోనని చెప్తున్నారు. వైసీపీ నేతలకు ఈయన అడిగిన దానికి కనీసం ఈయన అడిగిన దానికైనా సమాధానం చెప్పండి, పిచ్చి పిచ్చి ఆరోపణలు చేసుకోకండి. నిజంగా గ్రేట్ సార్ పవన్ కళ్యాణ్ గారు, హ్యాట్స్ ఆఫ్. ఇలాంటి లీడర్షిప్ ప్రస్తుతం ఉన్న సమాజానికి చాలా అంటే చాలా అవసరం. మరొక వీడియోతో కలుద్దాం, అంతవరకు చూస్తున్నానండి ఆకాశం ఆంధ్ర న్యూస్. ఈ వీడియోని ఎండ్ చేసే వరకు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియోని మా ఛానల్ని ఆకాశం ఆంధ్ర టీవీ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా విలువైన అభిప్రాయాలు, సలహాలు, సూచనలు ఉంటే కింద కామెంట్స్ రూపంలో కూడా తెలపండి. ఈ వీడియోని మీరు షేర్ చేయండి. మాకు ఎన్నో వీడియోస్ చేయడానికి మాకు ఎంతగా దోహదపడుతుంది. Thank you so much. చూస్తూనే ఉండండి Aakasham Andhra news. This is Dilip signing off.